పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 మార్చి10 ఆదివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఉద్యోగంలో మీ నిబద్ధతకు, చిత్తశుద్ధికి గుర్తింపు లభిస్తుంది. చిన్న పనికి కూడా అధికంగా కష్టపడటం, ఎక్కువగా తిరగడం లాంటివి ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల తగినంత శ్రద్ధ అవసరం. స్నేహితులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. మీకు రావాల్సిన ఆదాయానికి సంబంధించి ఆగిపోయిన కొన్ని పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. ఈరోజు ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది. కామర్స్, బ్యాంకింగ్, ఆర్థిక రంగ నిపుణులకు సమయం బాగుంది. ఎక్కువగా ఆధ్యాత్మిక చింతనతో గడుపుతారు. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. పరిస్థితులు అనుకూలిస్తాయి. సంఘంలో ప్రత్యేక గౌరవం కలుగుతుంది. భూ వివాదాలు తీరుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారికి శుభ సమయం. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. బుద్ధిబలంతో కీలక సమస్యలు పరిష్కరించుకుంటారు. ఇంట్లో జరిగే శుభకార్యాలు సూచనలు ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. బాగా శ్రమ మీద పనులు పూర్తవుతాయి. బంధుమిత్రుల నుంచి సహాయం అందుతుంది. వ్యాపారులు, వృత్తి నిపుణులకు బాగా బిజీగా ఉంటుంది ఈరోజు. ప్రేమ వ్యవహారాలు సానుకూలమవుతాయి. ఆత్మీయుల నుంచి కీలక సమాచారం అందుతుంది. శుభవర్తమానాలు అందుకుంటారు. ధనవస్తు లాభాలుంటాయి. దైవ చింతన చేస్తూ ఉండండి. వ్యాపారాలు, ఉద్యోగ రంగాల్లో వారికి మంచి ఫలితాలు. ఈరోజు ఈ రాశివారు కుటుంబ సభ్యుల సహకారంతో చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. ముఖ్య విషయాల్లో అనుకూల ఫలితాలే ఉంటాయి. చిన్ననాటి స్నేహితులతో సరదాగా గడుపుతారు. అనుకున్న పనులు పూర్తి చేయటం కోసం ఎక్కువగా తిరగాల్సి ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించి అనుకూలమైన సమాచారం అందుతుంది. ఆదాయం పెంచడం మీద శ్రద్ధ పెడతారు. కొన్ని ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. సహోద్యోగుల సహకారాలు అందుతాయి. సోదరులతో సఖ్యత ఏర్పడుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాల్లో కొత్త ఆశలు చిగురిస్తాయి.
ఈరోజు ఈ రాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది, సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు అంత ఆశాజనకంగా లేవు ఈరోజు. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహము ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీ ఆర్థిక సంబంధాలు మెరుగుపరచడానికి ఎల్లప్పుడూ వినాయకుడి చిత్రాన్ని ఉంచండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్